అయితే క్యూరింగ్ చేస్తలేరు, నీళ్లు పడతలేరు, వీళ్ళు వర్క్ ఇన్స్పెక్టర్ కూడా పట్టించుకోవట్లేరు. మా వాడకట్ల గదే.
నమస్కారం. జగిత్యాల పట్టణ ముప్పై ఐదవ వార్డు పెద్దలకు, మహిళలకు, జగిత్యాల పట్టణ వివిధ గ్రామాల మిత్రులు శ్రీనివాస్ గారు, సోదరి మాజీ కౌన్సిలర్ జయశ్రీ గారు, శ్రీ బోత్సాని శ్రీనివాస్ గారు, ఈ ప్రాంత పెద్దలందరికీ, వివిధ కుల సంఘాల నాయకులకు, మా బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు ఉమాకాంత్ గారికి. ఎప్పుడంటే అప్పుడు చేస్తుందా? నువ్వు భలే ఉన్నావు. కన్నా ఆపరేషన్ లేదు. తీసుకురా
కవిం కవీనాముపవస్రవస్తం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్రీదసాదనో మహాగణాధిపతే నమః.
కమిషనర్ గారికి
యా ఫలినీర్యా ఫలాయా చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచతముమృతः.
శ్రీకర్ ఎక్కడ బిడ్డ? ఏంటమ్మా అయ్యా రండి.
అవాధాతారం అవానూచనమో సంజాతాత పురస్తాత్ ఉత్తరాస్తాత్ దక్షిణాస్తాత్ అవాచోర్ధ్వస్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాం త్వం వాङ्మయస్త్వం
బ్రహ్మమయ
సచ్చిదానందాదియోగీతం ప్రత్యక్షం బ్రహ్మాది విజ్ఞానమయో విజ్ఞానమయో మే.
జ్ఞానమయ సర్వం జగతం తత్తో జాయతే సర్వం చత్వారి సర్వం జగతం ప్రత్యేతే త్వం భూమిరాపో నలో నిలోభ త్వం చత్వారి వాక్పర్యాణి
రమేష్ ఎక్కడ? ఏమైంది?
త్వం బ్రహ్మ త్వం విష్ణు సమాగ్నిస్థం వాయుస్థం సూర్యాస్తం చంద్రమాస్తం బ్రహ్మ భూర్భువస్సురం గణాదేం పూర్వమధ్యాయం వర్ణాదేం తదనంతరం
పెద్ద అవునవును. రూపం
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చక్ర సంసాభ్యాం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసందాయ రక్తపుష్ప భక్తాన్ కంకణం దేవం జగత్కారణమన్యావిర్భూతం ఏవం ధ్యాయ నమో భ్రాతపతే నమో గణపతే నమో ప్రోటపతే నమస్తే అస్త్రలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ భవతు
అర్థమైందా?
ఓం శాంతి శాంతి.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం
తెలుసు మీకు, ఈ రికార్డు అవసరం లేదు, కానీ నాకు కొంచెం కాలు ఫ్రాక్చర్ అయింది, టూ డేస్ కొంచెం ఎక్కువ నడవలేక ఒకటే దగ్గర నుండి మాట్లాడుతూ ఉన్నా. అది హీల్ అయి జగిత్యాల పట్టణానికి నిధులు ఏ రకంగా వచ్చినాయి, ప్రతి వాడకు పనులు ఏ రకంగా జరుగుతున్నాయి అనేది స్వయాన అదేవిధంగా మా మీడియా మిత్రుల ద్వారా కొందరు అరే జగిత్యాలకే నిధులు ఎక్కువ వచ్చినాయని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే మీరు అందరూ కూడా వింటూ ఉన్నారు. ఇన్ని మధ్యలో కూడా అన్నారు జగిత్యాలకి ఇన్ని నిధులు వచ్చినాయి. మరి వాస్తవం దాదాపు నూట యాభై కోట్ల వరకు మనకు మున్సిపాలిటీకి నిధులు రావడం, అందులో కడు పేదస్తులు రేపటి నాడు ఈ పట్టణ నలుగురు నుంచి పోయే డబల్ బెడ్రూమ్ దగ్గర నీళ్లు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు కావచ్చు, కరెంటు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఏ వాడకు కూడా రాజకీయాలకు అతీతంగా కొందరు నాతో ఉండొచ్చు, కొందరు నాయకులు కొందరు దూరం ఉండొచ్చు, కానీ ఒక శాసనసభ్యునిగా అందరికీ శాసనసభ్యులు కాబట్టి ప్రత్యేక నిధులు జగిత్యాల పట్టణానికి తీసుకొచ్చి ఇవాళ ఈ ముప్పై ఐదవ వార్డు అంటే ఇక్కడ నుంచి మొదలైతే మరి అటు మా ఈ శివవీధి, రామ మందిరం, బుక్కవాడ, మన మోచి బజారు అదంతా కూడా కలుపుకొని ఇది వస్తుంది మనకు పాత బస్ స్టాండ్ దాకా కూడా చాలా కోట్ల రూపాయల నిధులు వెచ్చించడం జరిగింది. కోట్ల రూపాయలు ఈ రోజు ఒక్కరోజే నలభై ఐదు లక్షల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు కూడా సార్గమ సంధి అంటే మనందరూ తెలుసు, నేను గీనే పుట్టి పెరిగింది, ఇప్పటికి ఇల్లు ఉన్నది. ఇక్కడ చదువుకున్న వీక్లీ బజార్ పోతుంటే మేము పోతుంటే వాన పడితే కొట్టకపోతాం అన్నంత పరిస్థితి ఉంటుండే. చాలామంది ఆ పక్కనున్న బ్రాహ్మణ పెద్దలు అన్నారు, ఓసారి పంతులు కూడా అవోటి వాడు కొట్టుకపోయినా ఇళ్ళకి వచ్చినాయి. అట్లాంటిది మా ఇంజనీరింగ్ అధికారులు, ఇంజనీర్లు మంచిగా ప్లాన్ చేసి మంచిగా ప్లాన్ చేసి ఈరోజు మంచి డ్రైన్ కట్టడం వలన నీళ్ళు రోడ్డు మీద వస్తుంది. సో ఈ రోడ్డు చాలా పాత రోడ్డు. నా మిత్రుడు గంగాశంకర్ గిన్నె ఉంటుండే, మా క్లాస్మేట్, ఎప్పుడు వస్తుంటే అందరు పరిచయాలే, కానీ క్లాస్మేట్ కాబట్టి ఎక్కువ వస్తుంటుంది. రామగుండంలో ఉంటున్నాడు, ఈ పక్క బంగ్లా.
మోరి వెనకటికి వెళ్ళి ఉంటుండే. మరి అట్లాంటి తర్వాత తర్వాత ఇప్పుడు బంగ్లాలనే గుణాలు పోయి ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి పాత మోరి శిథిలావస్థ ఉన్నది. కొంత కట్టేటప్పుడు గద్దెలు పోతాయని మనకు అనిపిస్తుంది, కానీ ఈ సందర్భంలో అయిపోయింది. నా దవాఖాన ముందు మోరి కడితే కూడా మొత్తం ఈడి కాడికి పోయింది. మనం మామూలుగా తీసుకోమంటాం. ఈసారి కొన్ని పైసలు ఎక్కువ తీసుకొచ్చి ఆ మోర్ల మీద పిల్లలు ఇక్కడ కావచ్చు, బాసెట్టి నవోదయ వాళ్ళ ఇంటి దగ్గర కావచ్చు, మా వనవాల సుధాకర్ అన్న వాళ్ళ జావేద్ ఇంటి దగ్గర కావచ్చు, రాజశేఖర్ ఇంటి దగ్గర కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రామ మందిరం కూడా మనకు చాలా ముఖ్యమైనది. అక్కడ ఒక భజన మందిరం ఉండాలని చెప్పి పది లక్షలు మంజూరు చేయించినాం. నేను కూడా అన్ని విధాలు అండగా ఉంటూ ఇప్పటికీ ఒక ఆరు లక్షల రూపాయల బిల్లు కూడా ఇప్పించినాం. సొంత కూడా నేను కొన్ని నిధులు ఇచ్చిన దాన్ని తొందరగా పూర్తి చేసుకుంటూ ఈ ప్రాంత పెద్దలు అందరూ కూడా సహకరించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. మరి నిరంతరం జగిత్యాల అభివృద్ధికి అండగా ఉంటున్న గౌరవ ముఖ్యమంత్రి, స్వయానా మున్సిపల్ శాఖ మంత్రి, మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానంతోటి మనకు ఇన్ని నిధులు ఇవ్వడంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. రకరకాలుగా ఎవరు ఏది మాట్లాడినా అంతిమంగా జగిత్యాల ప్రజలు నన్ను ఆదరించి ఒక్కసారి కాకపోతే రెండవసారి గెలిపించారు. మొదటిసారి ఓడినప్పుడు కూడా ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎక్కువ మంది నాకు ఓట్లు ఎత్తే నాకు అప్పుడు కూడా మెజార్టీ వచ్చింది ఈ ఏరియాలో. మరి అలాంటి మీ అందరికీ రుణపడి ఉంటా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రుణం తీసుకునే భాగంలో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నా. దీంట్లో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా అధికారులకు సహకరించి మనం పనులు చేసుకోవాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా పూర్తి పారదర్శకత, ఎక్కడ కూడా సంజయ్ కుమార్ అనేటోడు ఒక ఇల్లు ఆపలేదు, ఒక్కలకు లేను బంగ్లా ఉన్న వాళ్ళకి ఇవ్వని చెప్పలే. అంతకుముందు ఇండ్లు కట్టుకున్న వాళ్ళు, బేస్మెంట్లు కట్టుకున్న వాళ్ళు కూలిపోయి ఉంటే ఆడ ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇండ్లు ఉన్నాయి, అవి అందులో అరువులను చేసి ఇవ్వమని చెప్పి పైన మంత్రుల దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గరికి మున్సిపల్ కమిషనర్ కూడా ఆ లెటర్ ఫార్వర్డ్ చేసినాం అన్ని గ్రూపులని. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి జగిత్యాల పట్టణ ప్రజలకు. ముఖ్యంగా విద్యా వైద్యం కూడా చాలా అవసరం. ఇండ్ల విషయంలో అత్యధిక ఇండ్లు వచ్చినాయి, అత్యధిక ఇండ్లు, బ్రహ్మాండమైన దవాఖాన వచ్చింది. అక్కడ మళ్ళా రెండు వందల కోట్ల రూపాయల మంజూరు వచ్చినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే నేను అప్పుడే చెప్పిన, అరే నేను పాత గడరకాడ పుట్టి పెరిగినా, ఇల్లు కొత్తది కట్టుకున్నా కావచ్చు. మొన్న దురదృష్టం మా నాన్న తొంభై సంవత్సరాల వయసులో ఇడిచిపెట్టిపోయిండు. మా నాన్న కూడా ఇక్కడే పుట్టిండు. ఈ మార్కెట్ ఎక్కడికి పోదని చెప్పినాం. అప్పుడు రైతు బజార్ ఓపెన్ చేస్తే చాలా విమర్శించారు. ఇవాళ రైతు బజారు అద్భుతంగా దాదాపు రెండు మూడు జిల్లాల నుంచి హోల్సేల్ అయింది. మరి అది చాలకుంటాయి, అంగడి గద్దలు వేసాం, అది చాలకుంటాయి. ఇవాళ బీట్ బజార్ మార్కెట్ నాలుగున్నర కోట్లతోటి నాలుగున్నర కోట్లతోటి బీట్ బజార్ మార్కెట్ అభివృద్ధి చేస్తున్నాం.
మా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు ఈ మధ్య పూర్తిగా దానిపైన దృష్టి పెట్టారు. అదే తొందరనే పూర్తి చేయించి రైతులకు వినియోగదారులకు ఉపయోగకరంగా వచ్చే విధంగా మా ఇంజనీరింగ్ అధికారులు కూడా శానిటేషన్ అధికారులు పాటుపడాలి. మా మహేశ్వర్ రెడ్డి నిన్న ఫోన్ చేస్తే అక్కడనే సాఫ్ చేయిస్తున్నా అన్నాడు. దీనికి వ్యాపారస్తులు కూడా సహకరించాలి. మరి ముఖ్యంగా మార్కెట్లో వ్యాపారస్తులు మా సోదర సోదరి మళ్ళీ అందరికీ పరిచయస్తులే ఉంటారు. మీరు కూడా వారిని అందరినీ కూడా మాట్లాడి జగిత్యాల పట్టణ అభివృద్ధిలో రాజకీయాలు ఉండద్దు. ఆ మార్కెట్ దగ్గర దాకా వెనకటి ఉండే కావచ్చు మాకు భూములు, కానీ ఇప్పుడు గుంట భూమి కూడా లేదు. బీట్ బజార్ దాకా మాకు భూములు ఉండే అని చెప్పి వెనకటే చెప్తారు. మా చిక్లపోయి ఇప్పుడు పోతాడు అదే ముచ్చట చెప్తాడు మైక్ పట్టుకొని రాదు సార్. కానీ నాకేం సొంత లాభం కోసం కాదు, జగిత్యాల పట్టణం అన్ని దిక్కులు అభివృద్ధి అయితే బాగుంటుంది. అట్లనే మరి వెనకట రోడ్లు పెద్దగా పెట్టారు కాబట్టి గడియారం కాడ ఇయ్యాలని వ్యాపారం ఉంది. ప్రతి కాడ కూడా ప్రతి సంధి కూడా కట్టేటప్పుడు కొద్దిగా వెనకాలకు జరిగి మంచిగా కట్టుకుంటే మనం మోరి కట్టుకోవచ్చు. ఎందుకంటే వెనకటి కాలం కాదు, ఎందుకంటే ఎడ్ల బండ్లే ఇడికలు అంతరంగా పోదు. ఇవాళ అంతరంగాలు ఎడ్ల బండి లేకుండా అయిపోయింది మా ఊర్లో. అంటే లారీలు, ట్రాక్టర్లు, కార్లు పోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా సహకరించాల్సిందిగా, ముఖ్యంగా చివరగా మాట్లాడుతూ శానిటేషన్ విషయంలో వీళ్ళు మా టీఎంసీ వివిధ హోదాల్లో సీసీలు, సీఏలు చాలా చెప్తున్నారు. ప్లాస్టిక్ తగ్గించుకునే పరిస్థితులే కానీ పూర్తిగా సన్నం దాంట్లో కూరగాయలు తీసుకొని వచ్చే అది కాలది, కరగది, మురుగది. దొడ్డు తీసుకొని పోవాలి. ప్లాస్టిక్ వేరు, పొడి చెత్త వేరు ఇవ్వాలి. దయచేసి ప్లాస్టిక్ కవర్లనే మనం మిగిలిపోయిన అన్నీ వేసిస్తే అవన్నీ కూడా కాల్తలేవు, కరుగుతలేవు, మురుగుతలేవు, గుట్టలు గుట్టలు పేరుకపోతే మొన్న మళ్ళీ రెండు కోట్లు పెట్టి అక్కడ ఒక రోడ్డు కాంపౌండ్ కడుతున్నాం. రేపటి నాడు మళ్ళీ మన ఆటోలు కూడా అడిగి రానియరు. అక్కడ గుట్టకాడ పెట్టినాం, నర్సింగాపూర్ గుట్టకాడ. దయచేసి పరిశుభ్రత అనేది మన ఇంట్లోకి వెళ్ళి ఇంటి ముందటికెళ్ళి చాలు కావాలి. మన ఇంట్లోకి వెళ్ళి ఇంటి ముందటికెళ్ళి చాలైనప్పుడే ఈ ఊరు బాగుంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.